రాష్ట్రంలోనే ప్రముఖ పర్యాటక కేంద్రంగా కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్కును అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టినట్టు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు అల్లూరి పార్క్లో ఇరవై లక్షలతో ఎంపీ నిధులతో అభివృద్ధి పరులు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు రాష్ట్రంలోనే ప్రముఖ పర్యాటక కేంద్రంగా కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్క్ను అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టినట్లు శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు బుధవారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట గ్రామంలో ఉన్న అల్లూరి నందనవనాన్ని ఆయన సందర్శించారు అల్లూరి పార్క్లో చేపట్టే అభివృద్ధి పనులను పర్యాటక శాఖ ఇంజనీరింగ్ అధికారులతో కలియ తిరిగి చర్చించారు అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ అల్లూరి పార్క్ను అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సంపూర్ణ సహకారం అందిస్తానని తెలిపారని అన్నారు అలాగే తన స్నేహితులు పది మంది పార్లమెంట్ సభ్యులను సంప్రదించడంతో ఇప్పటికే విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు నెల్లూరు రాజ్యసభ సభ్యులు మస్తాన్ వలీ చెరో పది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారన్నారు మిగిలిన ఎనిమిది మంది ఎంపీల ద్వారా వచ్చే నిధులతో అల్లూరి పార్కును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టామని తెలిపారు ముఖ్యంగా అల్లూరి పార్క్లో సోలార్ సిస్టమ్ తో విద్యుత్ అలంకరణ వివిధ ప్రాంతాల నుంచి వచ్చేవారికి భోజనం సదుపాయం కొరకు డైనింగ్ హాల్ చేపట్టనున్నట్లు తెలిపారు పార్క్ ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ మాజీ ఎంపీపీ అడిగర్ల అప్పలనాయుడు వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ సూర్య చంద్ర నాయి బ్రాహ్మణ రాష్ట్ర డైరెక్టర్ పుల్లేటి కుర్తి రమేష్ చోద్యం సర్పంచ్ ఆధపురెడ్డి గోపాలకృష్ణ నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రేవతమ్మ కృష్ణదేవపేట ఎస్ఐ వై తారకేశ్వరరావు పర్యాటక శాఖ ఈఈ కె విజయభాస్కర్ రెడ్డి డిఈ సత్యనారాయణ ఏఈ సీతారామారావు తదితరులు పాల్గొన్నారు లెటర్ పెట్టారు ఆల్రెడీ వచ్చేసింది అది తర్వాత పేద రావు గారని అతను నెల్లూరు జిల్లా అతను రాజ్యసభ మెంబరు నాకు మద నుంచి బాగా స్నేహితుడు అతను కూడా లెటర్ రాస్తే అతను పది లక్షల రూపాయలు మిగతా ఎనమండీ నాకు ఇట్టారు ఎప్పుడు ఎప్పుడైనా అది కూడా వస్తుందని ఆశిస్తున్నాను ఈ లోపుని అందాక ఈ ఇరవై లక్షల మంది జరుగుతుంది కాబట్టి ఇరవై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాలు అన్ని స్టార్ట్ చేయమని చెప్పి మా మన వాళ్ళని తీసుకురావడం జరిగింది అంటే అంచులంచులుగా ఇంకా అనుమానం ఇస్తే పది మంది ఏ పది మంది అవుతారు పది పదులు కోటి రూపాయలు అవుతుంది కోటి రూపాయలతో ఇచ్చి మనం అనుకున్నవి కూడా అయిపోతాయి కాబట్టి ఇది ఒక సక్సెస్ఫుల్ చేయాలని హ్యాపీ మన ప్రాంతం తరఫున నా తరఫున మీ అందరి తరఫున ప్రజలందరి తరఫున అల్లూరు సీతారామ అభిమానుల తరఫున దలిశెట్టి అప్పలనాయుడు గారు జనవరి ఎంపీ గారికి పియతో మస్తానరావు గారు నెల్లూరు రాయల్ రాజసాభ మెంబర్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తుంది ఇంకా ఏమంటూ ఎంపీలు కూడా త్వరలోనే వారికి ఆర్థిక సహాయం చేయమని చెప్పి వారిని కూడా మీ ద్వారని పెట్టారు కార్యక్రమాలు ఎన్నో చేస్తూ చేశారు ఎక్కడ ఎక్కడ లైట్ అయ్యాలా ఎక్కడ మెట్టు ఉండాలా హ్యాపీ స్కాట్లో ఉండాలా అన్నది ఐడియా బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ఇక రమ్మంటే వచ్చారు సోలార్ సిస్టమ్ పెట్టాలని ఇక్కడ అంటే ఎన్ని బల్బులు వేస్తాం కాబట్టి హెవీ వోల్టేజ్ ఉంటుంది కాబట్టి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది కరెంటు బిల్ కట్టాలంటే మనం ప్రతి నెల ఎవరెత్తారు అర్థం కాని పరిస్థితి కాబట్టి సోలార్ వేడిస్తే ఇంకా కరెంట్ బిల్లు కూడా రాకుండా సోలార్తో లైట్ తగ్గ పరిస్థానం సోదర్ కూడా పెట్టడానికి డిసైడ్ చేసాం సోదార్థం వచ్చారు అది చూసే పెట్టడానికి రెండు ఏర్పాటు చేయడం కోసం ప్లాన్ చేసి వాళ్ళు కూడా ఒక చూసి చేస్తే రెండు మూడు నెల పది పది రోజులు డిజైన్ చేస్తారు డిజైన్ ప్రకారం ఒక కార్యక్రమం చేయాలన్నది నా అభిమానం రెండో చెప్తే చెప్పాను స్కూల్ పిల్లలకు కూడా ఇది అలవాటు చేయాల డబలి జిల్లాలో ఉన్న స్కూల్ పిల్లలందరూ కూడా అల్లు సితారాంబలో తెలుసు ఆదివారం ఫోటో సెల్ ఫోటో ఉంచి బాలికల అల్లు సితారాంబలో టీం చెమర కొడం జరిగింది ఆ పిల్లల కోసమొదుపాయం ఆ వస్తే బోన్ చేయని డైగ్ ట్రైనింగ్ హాల్ ప్రొవైడెడ్ సు నేను నడల చెప్పి కొననేజ్ కొడార్ కొర్ బౌజీ అని చెప్పి నేను దిస్ కొడార్ అయితే ప్రభుత్వం టూరిజం